Doctor Palla Durgaiah కాలం పంతొమ్మిది వందల పద్నాలుగు నుండి పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు. పల్లా దుర్గయ్య గారు వరంగల్లు జిల్లా మడికొండలో నర్సమ్మ పాపయ్య శాస్త్రి దంపతులకు జన్మించారు. వర్షం అనే పాఠ్యాంశం పాలవెల్లి అనే ఖండకావ్యంలోనిది. వర్షాకాలం గొప్పతనాన్ని తెలియజేయడమే వర్షం పాఠం యొక్క ఉద్దేశం. పల్లా దుర్గయ్య గారి రచనలు పాలవెల్లి, గంగిరెద్దు, పారిజాతాపహరణం మొదలగునవి. తెలుగు, సంస్కృతం, ఆంగ్లంలో పల్లా దుర్గయ్య గారికి పాండిత్యం ఉంది. పల్లా దుర్గయ్య గారి ప్రత్యేకత ఉస్మానియా విశ్వవిద్యాలయంలో పంతొమ్మిది వందల నలభై రెండులో తెలుగులో మొట్టమొదటి ఎంఏ పట్టా అందుకున్న వ్యక్తి పల్లా దుర్గయ్య. ప్రక్రియ పద్య ప్రక్రియ ఛందోబద్ధమైన ఛందోబద్ధమైన రచనకు పద్యం అని పేరు. potlapalliramarao కాలం పంతొమ్మిది వందల పదిహేడు నుండి రెండు వేల ఒకటి వరకు. వరంగల్ జిల్లా ధర్మసాగరం మండలం తాటికాయల గ్రామంలో potlapalliramarao గారు జన్మించారు. రచనలు ఆత్మవేదన, మెరుపులు, చుక్కలు, ఇది కవితా సంపుటులు. మహత్కాంక్ష, జీవితం, జీవితం అనేది ఖండికలు. పొట్లపల్లి రామ రామారావు గారి ప్రసిద్ధ రచన జైలు అనే కథల సంపుటి. మన చుట్టూ ఉన్న ప్రాణులను చూసి క్రమశిక్షణ, నిరంతరం శ్రమించడం నేర్చుకోవాలి. మన చుట్టూ ఉన్న ప్రాణులను చూసి క్రమశిక్షణ, నిరంతరం శ్రమించడం నేర్చుకోవాలి. చీమలబారు పాఠ్యాంశ ఉద్దేశం. ప్రస్తుత పాఠ్యభాగం ఆత్మవేదన కవితా సంపుటిలోనిది. చీమలబారు పాఠ్యభాగం ఆత్మవేదన కవితా సంపుటిలోనిది. ప్రక్రియ గేయ కవిత. చీమలబారు చీమలబారు అనేది గేయ కవిత అనే ప్రక్రియకు చెందినది. గేయం అనగా గానం చేయడానికి అనుకూలంగా ఉండేది.